హాయ్ అండి మీ అందరికీ. ఇంకా సాయంత్రం పూట అయితే ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అంట్లు మొత్తం బయట వేసేసుకున్నాను. బయట అయితే కసు ఊడుస్తూ ఉన్నాను. సుహాసిని ఏమో మమ్మీ నాకు క్యాబేజీ పచ్చడి చేయని చెప్పేసి క్యాబేజీ పట్టుకొని తిరుగుతూ ఉందనమాట. ఇంకా క్యాబేజీ ఫ్రై కానీ కర్రీ కానీ పచ్చడి కానీ చాలా బాగా తింటారు మా పిల్లలైతే. అందుకని చెప్పేసి ఇంకా కసువు అంట్లు మొత్తం చేసేసుకున్న తర్వాత క్యాబేజీ ప క్యాబేజీ పచ్చడి ఏ విధంగా చేయాలని చెప్పేసి చూపిస్తాను. ముందుగా అయితే కసువు అయితే ఊడ్చేసుకుంటూ ఉన్నాను. మా చిన్నోడు ఏడుస్తూ ఉంటుంటే ఇంకా బావ అయితే ఈరోజు ఇంక ఇంటి దగ్గరనే ఉన్నాడు కదా, ఇంకిద్దరం ఇంటి దగ్గరనే ఉన్నాము. బాబుని ఎత్తుకుంటా ఉన్నాడు. ఇంకా ఆ విధంగా కసువు మొత్తం ఊడ్చేసుకున్న తర్వాత పనులు మొత్తం చేసుకునేది కూడా చూపిస్తూ ఉంటాను. మరి చూద్దాము. పొలం పోయి వచ్చిన వాళ్ళు కూడా ఇంక ఇప్పుడే ఊడుస్తూ ఉన్నారు కసువు అయితే. ఏంటి రాజీ ఇంటి దగ్గరనే ఉన్నావు కదా, ఏం తీసాం దాకున్నావు కసువు ఊడుస్తూ ఉన్నావు అని చెప్పేసి మా అత్త అయితే పలకరిస్తూ ఉంది. అత్త ఇంటి దగ్గర ఉన్నానని చెప్పేసి ఇంక అట్లకెళ్ళి వచ్చాను, అందుకని లేట్ అయింది అత్త అని చెప్పేసాను. కసువు చేసిన తర్వాత సాయిబు గారు వచ్చారు, మసాలా బండి మసాలా అయితే కట్టించేసుకొని టేస్ట్ ఎలాగో చెప్తాం. మరి
ఎంత పని చేసినా కానీ మా ఆయన బాబుని పట్టుకోమంటే కాసేపు కూడా పట్టుకోకుండా కసువుడు అయిపోగానే మళ్ళీ పిల్లోడిని పట్టుకోమంటుండు.
నాకు బాగాలేనప్పుడు నా దగ్గర ఎందుకు అని చెబుతున్నా.
కట్లకెళ్ళి వచ్చాను, మళ్ళీ ఇంట్లో పని చేసుకుంటున్నా. అంకుల్ దా దా వస్తున్నాడు సాయిబ్ గారు, దా దా. తింటావా బాబు మసాలా? తింటావా? సాయిబ్ అంకుల్ వస్తున్నాడు. నేను తిన్నా కానీ మా ఆయన తినలేదంట. నీ మసాలా బాగుంటాయా అని అడుగుతుండు.
బాగుంటేనే మా మీద లగ్ చేసేది.
ఏం సంగతిలో?
ఎంతమ్మా? పదిగా ఇరవైకా?
పది గట్టు ఫస్ట్ తింటాడు. నాకు తక్కువే, కారం ఎక్కువ తక్కువ
కారం ఎక్కువ తక్కువ?
నేను తినలే మరి, నా జ్వరం నా జ్వరం వచ్చింది తిను.
తిను, తక్కువే అయ్యి అంకుల్, ఆయన కొద్దిగా తింటాడు కానీ.
అది మీ నాయనమ్మ కూడా వేసి ఇచ్చాయా?
లెమన్ వాటర్ అయ్యి. మాటలు మా కొడుకు కూడా వచ్చాడు స్కూల్కి వెళ్ళి, అడుగు బస్సుకు వస్తున్నాడు.
రాని
వాడు తింటాను.
సుబామా దా.
ఏం పొద్దుపోతుంది వీడికి చేసే చూపి మసాలా.
చూపిస్తున్నా,
బాగా మన బాగానే చూసాను.
కలిపాడు అయిపోయింది. మొన్న బాగానే చూపిస్తే సాయిబ్ అంకులు. దా దా నీకే దా. ఇంకా వాటిగా డబ్బులు తీసుకొస్తా, డబ్బులు తీసుకొస్తా అంకుల్. మనం ఎప్పుడో ఒకసారి కదా ఆపి తీసుకొని తినేది. ఇప్పుడు డబ్బులు అప్పుడు ఇస్తే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సరేనా? టేస్ట్ బాగానే ఉంటుంది.
పది రూపాయల కాయిన్, పది రూపాయలు అతి తక్కువ ధరే. పది రూపాయల కాయిన్ ఇచ్చేసి మసాలా టేస్ట్ ఎలాగుందో చెప్తాం మరి. Bye uncle.
మంచిదమ్మా, బాయ్.
బాయ్.
చిన్న
ఈగవే నీకే, నేను అసలు తిన్నా మొత్తం నీకే. అవే నువ్వు తింటే మాత్రం నీకు మామూలుగా ఉండదు.
నేను ఈసారి తినాలే.
అంకుల్ మా కషేపు అక్కడ మళ్ళీ తీసుకుంటా, మళ్ళీ వస్తాడు.
సరే, నాకేమయ్యి నేను ఎంత?
లే నీకు అసలు తీయను కూడా ఈయన దాని మమ్మల్ని మొత్తం దాచిపెట్టుకో, కింద చినిగిద్ది కాగితం.
సరే అడగంటి.
టేస్ట్ ఎలాగుందో చూద్దాం చూద్దాం అంటున్నా. మా సాస్ పెడితే తింటాను, లేకపోతే నాన్న కొంచెం పెట్టవా నాన్న? మమ్మీ మంచిది కాదు.
బడి కాంచిపోయి ఇక్కడ గారాబం చేస్తాడు, మరి స్కూల్లో ఎలాగుంటాడు.
పుల్లంగా కారం కారంగా టేస్ట్ చాలా బాగుంది.
సరే పట్టుకొని మేము పోయి ఇడ్లీ చేసుకుంటాను నా కూతురు నేను.
అంట్లు దొంకో, అంట్లు దొంకోవాలి,
దోంకో అంట్లు దోముకొని బట్టలు ఉత్తుకో ఏమని చేసుకో, ఆకలి అవుతుంది మాకు ఫుల్గా.
నువ్వు నడుము పట్టుకో, ముగ్గురం చేసుకో, నా సంబంధం లే.
పట్టు ఈ అయ్యగారికి ఏంది మరి?
అమ్మ ఎక్కువ తినదు, చెల్లి కండ పెట్టుకోద్ది. చేసుకో, నువ్వు ఎక్కువ తిన మాకు, పోయి నాన్న నువ్వు ఇడ్లీ తెచ్చుకోపోయినా.
ఓకే అండి, ఇంక పిల్లలతో కాసేపు బయట అట్లా కూర్చునేలకి పొద్దే గోకేసింది. ఇంకా అసవ యూజ్ చేసుకున్న తర్వాత బట్టలు మొత్తం అయితే తీసి మడత పెట్టేసుకొని ఇంకా అంట్లు అయితే బచ్చికేసేసాను ఒక ట్రబ్లో అయితే. ఇంకా అంట్లు కూడా మొత్తం తోమేసుకొని ఇంక నేను పచ్చడి చేద్దామని చెప్పేసి మొత్తం ఫ్రై చేసి పక్కన పెట్టేసాను. అంట్లు తోమేసిన తర్వాత క్యాబేజీ పచ్చడి ప్రాసెస్ అయితే చూసేద్దాం మరి. పచ్చిమిర్చి ఇంక టమాటా క్యాబేజీ అయితే బాగా ఫ్రై చేసి పక్కన పెట్టేసాను. రోల్ అయితే శుభ్రం కడిగి తుడిచేసేసాను. ముందుగా అయితే పచ్చిమిర్చి ఇంకా కల్లుప్పు చున్నుల్లిపాయలు వేసుకొని ఇంకా నూరేసుకోవాలి. ఇంకా ఆ విధంగా నూరేసుకున్న తర్వాత టమాటా క్యాబేజీ ఉల్లిపాయ మొత్తం అవి కూడా వేసుకొని వేడివేడి అన్నంలోకి ఇంక ఈ క్యాబేజీ పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. మొత్తానికైతే త్వర త్వరగా నూరేసుకుందాం మరి. నీళ్ళు కూడా పొయ్యిన పెట్టేసాను. ఇంకా మధ్యాహ్నం అయితే కట్లకి వెళ్ళాను. ఇంకా అదైతే ఇంకా ముందుగానే పెట్టేసాను వీడియో అయితే. ఇంకా ఆ విధంగా పండగ వస్తుంది కదా, ఇంకా మోపు తర్వాత ఇంకా ఖాళీగా ఉన్నట్టు అయ్యాను. ఇంకా ఆ విధంగా కట్లు మొత్తం అయితే ఏరుకొని రావచ్చు. మొత్తానికైతే పచ్చడి అయితే నూరేస్తూ ఉన్నాను. ఇంకా పెద్ద గ్యాస్ అయిపోయింది, చిన్న గ్యాస్ ఉంది కదా, బావ అయితే క్యాంపింగ్ తీసుకుపోయే గ్యాస్ దాని మీదే పెట్టేశాను. ఇంకా రైస్ కూడా ఒక పక్క ఉడుకుతూ ఉంది. ఇంకా టమాటా ఉల్లి టమాటాను క్యాబేజీ ఉల్లిపాయ కూడా వేసుకొని బాగా మెత్తంగా అయితే నూరేసుకుందాం. ఇంకా ఆ విధంగా నూరేసుకున్న తర్వాత భోజనం చేసేటప్పుడు అయితే చూపిస్తాను, చూద్దాం మరి.